N3 ప్రేక్షకులకు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం నెల్లూరులో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో ఉన్నాము. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని ఆలయంలో విశేష పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పూజా కార్యక్రమంలో నెల్లూరులోని అనేక మంది భక్తులు, మహిళలు కుటుంబ సభ్యులతో కలిసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ పూజా కార్యక్రమానికి సంబంధించి ఆలయ అర్చకులు మరియు ఆలయ అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారో N3 news ద్వారా చూద్దాం రండి. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని దర్శించుకుని ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే అది వాళ్ళు ఖచ్చితంగా జరుగుతుందనే నమ్మకం ఇక్కడికి వచ్చే భక్తులలో ఉంది. ప్రస్తుతం మనం ఇక్కడ క్యూ లైన్లో చూడొచ్చు. అమ్మవారిని దర్శించుకునేందుకు వందల సంఖ్యలో భక్తులు లైన్లో నిల్చో ఉన్నారు. ఎప్పుడెప్పుడు అమ్మవారిని దర్శించుకుని పుణ్యభాగ్యం పొందాలి అని మనకు ఇక్కడ కనిపిస్తుంది. వేచి ఉన్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకునేందుకు నెల్లూరు నలుమూలల నుండి భక్తులు వందల సంఖ్యలో ఆలయానికి చేరుకున్నారు. ఈ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, భక్తులు క్యూ లైన్ లో నిల్చుకుని అమ్మవారి దర్శనాని కోసం వేచి ఉన్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. మనతో కొంతమంది భక్తులు ఉన్నారు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యతను వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నా పేరు ఝాన్సీ, కోవూరు.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ రోజు వరలక్ష్మి వ్రతం నిర్వహించుకుంటూ ఉన్నారు కదా, ఈ పండుగ గురించి మీకేం తెలుసు?
అంటే ఇక్కడికి చాలా మహిమ గల అమ్మవారు.
ఆమెని నమ్ముకొని ఏమైనా మనం మనసులో అనుకుంటే మాత్రం తప్పకుండా నెరవేరుస్తుంది ఆ తల్లి మాత్రం. ఈ దసరా అయితే ఏమి, ఈ శ్రావణ మాసం అయితే ఏమి, ఏ రోజు ఎప్పుడు మనం ఆమెని పిలిచినా సరే మాకు వచ్చి అమ్మ నాకు ఈ కష్టం అంటే తప్పకుండా నా యందు ఉంది, మమ్మల్ని కాపాడుతుంది. అట్లా అందరికీ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు ప్రతి సంవత్సరం ఈ వరలక్ష్మి వ్రతం పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారా?
ప్రతి సంవత్సరం దాదాపు 15, 17 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమానికి వస్తూనే ఉంటా. ప్రతి వారం వస్తుంటాను. ప్రతి శుక్రవారం వస్తుంటాము. ఇంకా దసరాకి ఇంకా ఎక్కువగా ఇది చేస్తాము, మాలలు వేస్తాము. అన్నీ అమ్మవారి దయ వల్లే మేము నెరవేరుస్తాము. ఆమె మా యందు ఎప్పుడూ ఉంటుంది. ఎవరు కోరుకున్నా సరే, ఎవరైనా అమ్మ అని పలికితే మన ఇంట్లో వాళ్ళైనా పలుకుతారు, ఆ తల్లి మాత్రం పలుకుతుంది.
మనతో ఇంకో భక్తురాలు ఉన్నారు. శ్రావణ మాసం పూజ కార్యక్రమం గురించి ఆమెను అడిగి తెలుసుకుందాం. అమ్మా, మీ పేరు?
నా పేరు నాగుల వరలక్ష్మి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము భక్తవత్సల నగరం.
భక్తవత్సల నగర్. ఈ రోజు వరలక్ష్మి వ్రతం నిర్వహించుకుంటూ ఉన్నారు కదా, ఈ పూజా కార్యక్రమం దేనికోసం నిర్వహించుకుంటారు?
అవునండి. ఈ రోజంటే ప్రజలందరూ చేసుకుంటారు కదండి. గౌరీ నోచుకుంటారు, వ్రతాలు చేస్తారు అందరూ. మన స్త్రీల కోసమే కదా ఇదంతా.
ఆడవాళ్ళు ప్రత్యేకించి నిత్య సుమంగళిగా ఉండడానికి వరలక్ష్మి వ్రతం కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉంటారంటారు.
అవును. అవును. అవును.
ఈ పూజ నిర్వహించుకోవడం వల్ల ఫలితాలు ఉంటాయంటారా?
ఎందుకుండవండి, ఫలితం లేకపోతే ఎందుకు చేసుకుంటాం మనం మాత్రం.
ప్రతి సంవత్సరం మీరు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారా?
మేము ఇంట్లో చేసుకుంటాము, ఇక్కడికి వస్తాం. మేము 40 ఏళ్ళ నుంచి వస్తున్నాం అమ్మని సేవకి. ఇవాళ ఏం కాదు, మళ్ళీ పరకామణికి కూడా వస్తాం మేము. మా సారు ఉన్నారే, పరకామణికి కూడా వస్తాడు.
మీరు కోరుకున్న కోరికలు ఏమైనా నెరవేరాయా పూజా కార్యక్రమం చేసిన తర్వాత?
అన్నీ అయినాయండి. పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి, మనవాళ్ళు ఇద్దరు, మనవరాలు ఒకటి, అల్లుడు ఇండియన్ నేవీ, కొడుకు కెనియాలో ఉంటాడు కొడుకు.
కోరికలు నెరవేరాలి అంటే అమ్మవారికి పూజ చేసుకుంటే చాలంటారు.
అమ్మని సేవ చెయ్యాల, అమ్మని సేవ చెయ్యాలి, మనం చేసి తీరాల. రావుకాలం పూజలు చేసాం, అమ్మనికి పూజలు చేసాం, అన్నీ చేశారు. చేస్తే మంచిది.
మనతో మాట్లాడడానికి ఒక భక్తులారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం గురించి అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి.
శ్రావణ మాసం అమ్మవారికి ప్రీతిపాత్రమైన మాసము. అందుకని ఈ నెలలో ముత్తైదువులందరూ కూడా అమ్మవారిని వరలక్ష్మీదేవిగా మనందరికీ వరాలు ఇచ్చే తల్లిగా అమ్మవారి వ్రతం చేసుకుంటుంటారు. ఇక్కడి నుంచి మనకు మాసాలు కాలంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. వర్షాకాలం మొదలవుతూ ఉంటుంది శ్రావణ భాద్రపద మాసాలు. ఆ వర్షాకాలం అనేక రకమైన రోగాలు వస్తుంటాయి కాబట్టి అమ్మవారి ఆరోగ్య ప్రదాయినిగా భక్తులందరికీ అష్టలక్ష్మి స్వరూపిణిగా అందరికీ అనుగ్రహాన్ని ప్రసాదిస్తారని అందరి యొక్క నమ్మకం. ఆ అమ్మ అలాగే అందరినీ అనుగ్రహిస్తుంది. అది శ్రావణ మాస వరలక్ష్మి వ్రత విశిష్టత.
రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో నిర్వహిస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం పూజకి నెల్లూరు టౌన్ డిఎస్పీ సింధుప్రియ గారు కుటుంబ సమేతంగా విచ్చేసి అమ్మవారిని దర్శించారు. ఇప్పుడు ఆవిడ మనతో ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం.
చాలా హ్యాపీగా ఉందండి. ముందు అందరూ నెల్లూరు ప్రజలందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ మంచి ఆరోగ్యంగా సిరి సంపదలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బాగున్నాయండి అరేంజ్మెంట్స్. అన్నదానం కానివచ్చు, ప్రతి ఒక్కటి దర్శనం, క్యూ లైన్స్ అన్ని ఎవ్రీథింగ్. మేము కూడా అట్లానే పబ్లిక్ ఇబ్బంది అవ్వకుండా ట్రాఫిక్ పరంగా కావచ్చు, లా అండ్ ఆర్డర్ పరంగా కావచ్చు, మా వాళ్ళని ప్లేస్ చేసి ఉన్నాము ఇక్కడ నెసరీ అయితే అక్కడ. సో పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా వచ్చి ఈరోజు దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా వెళ్ళాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.
మీరేం కోరుకున్నారు మేడం అమ్మవారిని?
చాలానే కోరుకున్నానండి.
పెద్ద లిస్టే ఉందనుకుంటా.
మేడం, ఎప్పుడు మీరు డ్యూటీలో అలా ఉంటూ ఉంటారు కదా, మీరు పూజలు చేయడానికి మీకు వీలు పడుతుందా? ఈ వరలక్ష్మి వ్రతం కార్యక్రమాలు మీరు నిర్వహించారా ఎప్పుడైనా?
చాలా తక్కువ అండి, బట్ ఈసారి మాత్రం చేసుకున్నాము. చేసుకొని అట్లీస్ట్ గుడికన్నా రాగలిగాం. నెల్లూరు ప్రజలందరికీ అలానే ఈ ప్రోగ్రామ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ ఈవో జనార్దన్ రెడ్డి గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి సంబంధించి పూజా కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహించారు? భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మా అందరికీ నమస్కారం. మన నెల్లూరు నగరంలోని రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈ సంవత్సరం ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 10,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని చెప్పి మేము అంచనా వేసి ఆ ప్రకారం క్యూ లైన్లు, లోపల ప్రతి ఒక్కరికి ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వరలక్ష్మి వ్రతాలు సామూహికంగా ఏర్పాటు చేసాం. దాదాపు 500 మంది సామూహిక వరలక్ష్మి వ్రతంలో కూర్చొని అమ్మవారి పూజలు నిర్వహించారు. ఈ వరలక్ష్మి వ్రతం పూజ ప్రారంభానికి మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సతీమణి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆమె వరలక్ష్మి వ్రతం పూజలులో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని 1116 మందికి తాంబూలాలు ఆమె స్వయంగా ఇవ్వడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా వాళ్లే నిర్వహించేదానికి ముందుకొచ్చి చేస్తున్నారు. వారిద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ క్యూ లైన్లో కానీ, పారిశుధ్యం కానీ, లోపల అర్చక స్వాములు కానీ అన్ని రకాలుగా కూడా భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా ఈ చలవ పందిర్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి దేవస్థానం తరపున చేశాము. వీళ్ళ ఇచ్చినటువంటి దాతలందరికీ ధన్యవాదాలు. భక్తులు శ్రీ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా విజ్ఞప్తి చేయొచ్చు.
గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం భక్తులు ఎక్కువయ్యారా?
ఎక్కువయ్యారమ్మా. గత సంవత్సరంతో పోలిస్తే ప్రతి శుక్రవారం కూడా ఎక్కువగా ఉన్నారు. ఈ సంవత్సరం ఇంచుమించు నవరాత్రుల్లో లాగా ఉన్న దేవస్థానం పరిస్థితి. అంతకుముందు శ్రావణ మాసంలో భక్తులు బాగానే వచ్చేవాళ్ళు, కానీ ఇంత ఎక్కువగా లేదు. ఇప్పుడు నవరాత్రులకి వచ్చినంత మంది భక్తులు వస్తున్నారు. అందువల్ల అదేవిధంగా కూడా మేము నవరాత్రులాగా మరో బ్రహ్మోత్సవం అయిపోయింది శ్రావణ మాసం, ఇది ఎక్కువ వస్తున్నారు. వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కూడా కలుగజేయడం జరిగింది.
భక్తులకి ఏం చెప్తారు సార్ ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం గురించి?
అమ్మవారు మహిమాన్వితంగా భక్తులకు మన నెల్లూరు నగరంలో రాజరాజేశ్వరి అమ్మవారు అంటే ప్రతి ఒక్క కుటుంబంలో మహిళలు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం, వాళ్ళు దీపం పెట్టడం, మనకి ఇక్కడ మంచి వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు నెరవేరడం, వాళ్ళకి ఇక్కడ బాగా నమ్మకం ఏర్పడింది. అందువల్ల ఈ భక్తులందరూ కూడా అమ్మవారిని ఎక్కువ మంది దర్శించుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
ఆలయానికి వచ్చినటువంటి భక్తులందరికీ ఆలయ అధికారులు భోజన ఏర్పాట్లను చేశారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, అనేక మంది భక్తులు ఈ భోజన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. భక్తులందరికీ ఆలయ అధికారులు అమ్మవారి పూజా కార్యక్రమం అనంతరం తీర్థ ప్రసాదాలను అందించి భోజన ఏర్పాట్లను నిర్వహిస్తున్నారు. రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో అనేక సంఖ్యలో భక్తులు పాల్గొని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి స్పాన్సర్ చేసినట్లుగా ఆలయ ఈవో జనార్దన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. వచ్చినటువంటి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇటువైపు పోలీస్ సిబ్బంది అయితే ఏంటి, తాగునీరు కావచ్చు, భోజన ఏర్పాట్లు కానీ అన్ని ఆలయ ఈవో జనార్దన్ రెడ్డి గారు దగ్గరుండి పర్యవేక్షించారు. చూశారు కదండి, నెల్లూరులో జరిగినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రత పూజా కార్యక్రమాల్లో ఇప్పటి వరకు మీరు N3 news లో వీక్షించారు. ఇటువంటి కార్యక్రమాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. N3 news కల్పనతో కెమెరామెన్ గణేష్.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.